హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే గనక, ఒక నెంబర్ని రాసుకుని టీవీ కొనొచ్చు, బైక్ కొనొచ్చు, కారు కొనొచ్చు, ఫ్రిడ్జ్ కొనొచ్చు, బీరువా కొనొచ్చు, ఇల్లు కొనొచ్చు, బంగ్లా కొనొచ్చు, కారు కొనొచ్చు, డబ్బును రెట్టింపు చేసుకోవచ్చు, ఆస్తులను రెట్టింపు చేసుకోవచ్చు, భూములను రెట్టింపు చేసుకోవచ్చు, బంగారాన్ని రెట్టింపు చేసుకోవచ్చు, సంపాదన రెట్టింపు చేసుకోవచ్చు, ఆఖరికి పంట పొలాలు కూడా రెట్టింపుగా పండించుకోవచ్చు. అంటే నమ్ముతారా? నమ్మగలుగుతారా? ఒక నెంబర్తో ఎన్ని మిరాకిల్స్ జరుగుతాయి అంటే నమ్మగలరా? ఈ ఒక్క నెంబర్ని రాసుకుని మీరు కోరుకున్న ప్రతి దాన్ని కూడా మీ సొంతం చేసుకోవచ్చు. దాన్ని డబుల్ త్రిబుల్గా మీరు పొందవచ్చు అంటే నమ్ముతారా? నమ్మగలరా? ఎస్ అండి, నమ్మి తీరాల్సిందే. ఎందుకంటే ఇది స్వయంగా నా మీద నేను ట్రై చేసుకుని రిజల్ట్ పొందాను కాబట్టి ఈరోజు మీకు ఇంత గట్టిగా నమ్మకంగా చెప్పగలుగుతున్నాను. ఎందుకు అంటే నేను ఫస్ట్ స్టార్టింగ్ 3 గ్రామ్స్ మీద ఈ ప్రయోగం చేసినప్పుడు నాకు 3 గ్రాముల కోసం నేను చేస్తే 30 గ్రాములు బంగారం నాకు వచ్చిందండి. 10,000 డబ్బుల కోసం నేను అడిగినప్పుడు 15 లక్షల అమౌంట్ నాకు అందించిన ఒక నెంబర్ అండి, ఒక అందించిన మాట, ఒక మిరాకిల్స్ ని సృష్టి చేస్తుంది, అద్భుతాలను చేసి చూపిస్తుంది. Don't miss అండి, మస్ట్ ట్రై. అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోవద్దు. ఎందుకంటే ఇది ఒక శుక్రవారం రోజు చేయవలసిన పరిహారం. ఆ శుక్రవారం మనకు రేపే కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోకండి. మిరాకిల్స్ ని సృష్టించే ఈ నెంబర్ని మనం కోరుకున్నది ఏదైనా కూడా అంతకు అంత డబుల్ ఇంత అన్నట్టు లేదా డబుల్ త్రిబుల్ అన్నట్టు అందించే ఈ నెంబర్ని ప్రతి ఒక్కరూ కూడా రాసుకోవాల్సిందే. ఎందుకంటే ప్రతి ఒక్క మనిషికి కూడా ఏదో ఒక కోరిక ఉండనే ఉంటుంది. చిన్న కోరికైనా పెద్ద కోరికైనా తీరని కోరికలు ఎంతో మందికి, వాటిని తీర్చుకోవాలి అన్న సంపాదన చాలక, డబ్బు చాలక ఎంతో మంది కోరికలను కోరికలాగా కలలాగా ఉంచేసుకుంటారు. అలాంటి వారందరికీ కూడా ఇది ఒక వరం అని చెప్పొచ్చు, ఒక గాడ్ గిఫ్ట్ నెంబర్ అని చెప్పొచ్చు. మిరాకిల్ని చేసే నెంబర్ కాదు, గాడ్ గిఫ్ట్ అని ఈ నెంబర్ని మనం చెప్పుకోవచ్చు. మనం 10,000 అడిగితే 15 లక్షలు అందించిన ఒక అద్భుతమైన నెంబర్ అండి. ఈ నెంబర్ని శుక్రవారం రోజు రాసుకోవాల్సి ఉంటుంది. మీరు ఆ నెంబర్ ఏంటి, ఎలా రాసుకోవాలి, ఏంటి అని తెలుసుకోవాలంటే మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. మీరు ఇంకా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మనకు తెలిసినటువంటి గురూజీ, మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారండి, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఇక్కడ ఒక్కసారి ట్రై చేశారంటే ఇక మీకు అవసరం ఉండదు, ఇంకా అంతటితో ఆపేయాల్సిందే. ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే, ఒక్కసారి ఈయన గనక పరిష్కారాలు అందించారు అంటే ఇంకెక్కడా మీరు జ్యోతిష్యానికి వెళ్లాల్సిన అవసరం ఉండదు. మీ మొండి సమస్యలు సైతం ఆ రోజుటితో అంతమైపోతాయి.
ఒక్కసారి ఈయన చెప్పారు అంటే కాదు లేదు అన్న మాటే ఉండదు. 100కి 100% కూడా జరిగి తీరుతుంది. ఎంత మొండి సమస్యలనైనా పరిష్కరించటంలో దిట్ట అనే చెప్పాలి. శ్రీ వారాహి అమ్మవారి ఉపాసకులు అయినటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు, వారాహి అమ్మవారి జ్యోతిషాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రతి ఒక్కటి కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే ఉంటుంది. మీరు పర్సనల్ గా వెళ్లాల్సిన అవసరం లేదు. మూడవ కంటికి కూడా తెలియాల్సిన అవసరం లేదు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారండి. మీ వివరాలను చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే ప్రతి ఒక్కరికి కూడా ఒక స్థాయి అన్నది ఉంటుందండి. ఆ స్థాయిని బట్టే వారి సంపాదన ఉంటుంది, ఏదైనా కొనటం ఉంటుంది, తినటం ఉంటుంది, తిరగటం ఉంటుంది, ఉండటం కూడా ఉంటుంది. దానికి మించి ఖర్చు పెట్టాలి అనుకున్నా, ఏదైనా కొనాలి అనుకున్నా, ఏదైనా చెయ్యాలి అనుకున్నా చెయ్యలేని పరిస్థితి. ఎందుకంటే ఆర్థిక పరిస్థితి వారికి సహకరించదు. అలాంటప్పుడు వారు అనుకుంటూ ఉంటారు, మేము ఎప్పుడూ కూడా ఇలా పేదరికంలో మగ్గిపోవాల్సిందేనా, మేము కోరింది, మేము ఇష్టపడింది, మేము మనసు పడింది అది మాకు దొరకదా, మేము కొనలేమా, తీర్చుకోలేమా, మా కల కలలాగానే ఉండిపోవాలా అని చాలా మంది బాధపడుతూ ఉంటారు. ఇక మీదట అలాంటి అవసరమే లేదండి మీకు. ఎందుకు అంటే మీరు మనసు పడిన వస్తువు, మీరు కోరిన వస్తువు, మీరు ఇష్టపడిన వస్తువు ప్రతి ఒక్కదాన్ని మీరు కొనగలుగుతారు, ఎంజాయ్ చేయగలుగుతారు. అంతటి ఒక అద్భుతమైన నెంబర్ ఈరోజు మీకు చెప్పబోతున్నాను. ఈ నెంబర్ని మీరు గనక రాసి ఎక్కడ రాసి పెడతారో అది దానికి డబల్ అవుతుంది, త్రిబల్ కూడా అవుతుంది. అది ఎలా అంటే, మీ దగ్గర ఒక చిన్న ఫోన్ ఉంది, అది కీప్యాడ్ అవ్వచ్చు, రెడ్మీ అవ్వచ్చు, లేదా ఏదో చిన్న ఫోన్ ఉంది. మీరు దానికి గనుక ఈ ఒక్క నెంబర్ని రాసి అంటించి వదిలేశారు అంటే మీరు ఐఫోన్ కొంటారు, ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మీ ఇంట్లో చిన్న టీవీ ఉంది, పెద్ద టీవీ కావాలి అనుకుంటున్నారు, పిల్లలు గోల చేస్తున్నారు, ఏంటమ్మా ఇంత టీవీ, మన ఇంట్లో కూడా పెద్ద టీవీ ఉంటే బాగుంటుంది కదా, నా ఫ్రెండ్స్ ఇళ్లలో పెద్ద టీవీలు ఉన్నాయి అని పిల్లలు గోల చేస్తూ ఉంటారు. కొనాలని ఉంటుంది, కొనలేని స్థితి, ఆర్థిక స్థితి అలా ఉంటుంది. అలాంటప్పుడు ఈ నెంబర్ని రాసి మీరు టీవీకి అతికించి వదిలేసేయండి. ఖచ్చితంగా మీకు ఇప్పుడు ఉన్న టీవీ కంటే డబల్ త్రిబుల్ పెద్ద టీవీ మీరు కొంటారు. ఒక చిన్న ఫ్రిడ్జ్ ఉంది, ఫ్రిడ్జ్ మీరు మార్చాలి, కొనాలి అనుకుంటున్నారు, చాలీ చాలని డబ్బులు, సంపాదన సరిపోవట్లేదు.
నెలాఖరు వచ్చేసరికి ఇక 1000 2000 చేబదులు తీసుకుంటుంటే ఇంకా ఫ్రిడ్జ్ ఎలా కొనం అని అనుకునేవాళ్ళు ఖచ్చితంగా ఈ నెంబర్ని రాసి ఫ్రిడ్జ్కి ఒక్క చోట అతికించి వదిలేసేయండి. మీరు పెద్ద ఫ్రిడ్జ్ కొంటారు, బీరువా కొంటారు. అలాగే మీకు సంపాదన సరిపోవట్లేదు, మీకు డబ్బు సరిపోవట్లేదు, మీరు ఎక్కడైతే డబ్బు పెడుతున్నారో ఆ డబ్బు పెట్టే చోట ఈ నెంబర్ని రాసి డబ్బులో పెట్టేశారు అంటే మీకు మీరు కోరిన డబ్బు కంటే కూడా డబుల్ త్రిబుల్ మీ వద్దకు వస్తుంది. మీకు బంగారం లేదు, మీరు బంగారం కొనాలి అనుకుంటున్నారు, మీ దగ్గర ఏదో ఒక చివుదిద్దులు ముక్కెర్లు ఇలా చిన్నవి ఉన్నాయి, అవి ఒక చోట పెట్టారు, బీరువాలో పెట్టారు. కానీ మాకు కూడా మేము ఒంటి నిండా బంగారం వేసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నారు, ఎంతో కాలంగా కోరుకుంటున్నారు, జరగటం లేదు. ఈ ఒక్క నెంబర్ని రాసి మీరు ఎక్కడైతే మీ దగ్గర కాసింత బంగారం ఉందో ఆ బంగారంలో పెట్టి చూడండి, అది అంతకు అంత రెట్టింపు అవుతుంది, డబుల్ అవుతుంది, త్రిబుల్ అవుతుంది. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. నేను ఫస్ట్ ట్రై చేసినప్పుడు 3 గ్రామ్స్ కోసం ట్రై చేశాను ఈ నెంబర్తో, వస్తుందా లేదా అన్నట్టు. నాకు 30 గ్రాముల బంగారం వచ్చిందండి. నేను 10,000 డబ్బుల కోసం ట్రై చేస్తే నాకు 15 లక్షల అక్షరాల వచ్చిందండి నాకు. మరి అది ఎలా వచ్చింది ఏంటి అంటూ లాజిక్లు తీయకండి, వస్తుంది అంతే. ఇది ఒక గాడ్ గిఫ్ట్ అయిన నెంబర్ ఇది. మీరు అద్దె ఇంట్లో ఉంటున్నారు, రెంట్ హౌస్లో ఉంటున్నారు, సొంతంగా ఇల్లు కొనుక్కోవాలి అనుకుంటున్నారు, ఈ నెంబర్ని రాసి ఆ హౌస్ మీద ఒక చోట అతికించి వదిలేసేయండి. మీరు మీ సొంత ఇంట్లోకి మీరు అడుగు పెడతారు, మీ సొంత ఇల్లు మీరు కట్టుకోగలుగుతారు. ఏదైనా అంతే, మీరు ఏది ఇష్టపడుతున్నారు దాని మీద కానీ అతికించి వదిలేశారు అంటే అది మీ సొంతం అవుతుంది. ఆఖరికి మీరు పంటలు పెడుతున్నారు, వాటిల్లో ఎక్కువ నష్టం వస్తుంది, లాస్ వస్తూ ఉంది. చాలా మంది మనం రైతులు ఆత్మహత్యలు చేసుకోవటం చాలా చూస్తూ ఉంటాం, పంటలు సరిగ్గా పండక. అలాంటి వారు ఈ నెంబర్ని రాసి మీ పంట పొలంలో వదిలే ఈ పేపర్ని వేశారు అంటే ఆ పంట డబల్ అవుతుంది, త్రిబుల్ అవుతుంది. అంతటి లాభాలను మీరు చూస్తారు. ఒక్కటి కాదు, రెండు కాదండి, ప్రతి ఒక్కటి. మీరు బైక్ వాడుతున్నారు, దాని మీద ఈ నెంబర్ని రాసి పెట్టండి, మీరు పెద్ద బైక్ కొంటారు లేదా కారు కొంటారు. ఏదైనా మీరు ఏది కావాలి అనుకుంటే దాన్ని రెట్టింపు చేస్తుంది, డబల్ త్రిబుల్ చేస్తుంది ఈ పవర్ఫుల్ అయినటువంటి ఒక నెంబర్. ఆ నెంబర్ ఇప్పుడు రాసుకోవాలి అంటే శుక్రవారం రాత్రి 8 గంటలకి ఖచ్చితంగా రాయాలి. ఆ శుక్రవారం మనకు రేపే కాబట్టి శుక్రవారం 8 గంటలకి ముందుగానే అలారం సెట్ చేసి పెట్టుకోండి. ఆ 8 గంటలప్పుడు మీరు ఈ నెంబర్ని ఒక వైట్ పేపర్ మీద గ్రీన్ కలర్ పెన్తో రాసి మీకు ఎక్కడ కావాలో అక్కడ అంటించి వదిలేయండి. నాకు ఒకే సమయంలో అన్నీ కావాలండి అంటే కూడా అన్నింటిలోనే రాసి ఉంచేసేయండి, వదిలేసేయండి, ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఆ నంబర్ ఏంటి అంటే 112211. ఇది ఒక మిరాకిల్ని సృష్టించే నెంబర్. గ్రీన్ కలర్ పెన్నుతో మాత్రమే రాయాలి, వైట్ పేపర్ మీద గ్రీన్ కలర్ పెన్తో 112211. ఈ నెంబర్ని మీరు రాసి ఎక్కడ పెట్టినా అది డబల్ అయిపోతుంది, ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మరి మేము ఈ నెంబర్ని రాసేసి మాకు కావాల్సిన చోటంతా అతికించి వదిలేసామండి, ఇంకా మేము పని పాట ఏం చెయ్యమండి, మా దగ్గరికి వచ్చేస్తుందంటే చస్తే రాదు. మనం కర్మజీవులం, కర్మయోగులం. చెప్పాలంటే మనిషి పుట్టింది కష్టపడటానికి, పని చెయ్యటానికి. మనం పని చేస్తూ కష్టపడుతూ మన ప్రయత్నాలు మనం చెయ్యటం, మన ప్రయత్నానికి ఇలాంటివి తోడు. అప్పుడే మనకు రిజల్ట్ వస్తుంది. మనం ఖాళీగా కూర్చుంటే ఏది కూడా రాదని గుర్తుంచుకోండి. మేము ఇది పెట్టేసామండి, మాకు 1 అవర్ 2 అవర్స్ అయిందండి, లేదా 2 డేస్ 3 డేస్ అయింది, 1 వీక్ అయింది, 10 డేస్ అయిందండి, మాకు ఇంకా రిజల్ట్ రాలేదు అని ఎదురు చూడకండి, అడగకండి. మీకు కావాల్సిన దాన్ని మనసులో కోరుకుని మీకు ఎక్కడెక్కడ ఏది కావాలో ఆ చోట్లో ఈ నెంబర్ రాసి ఉంచేసి వదిలేసేయండి. రిజల్ట్ దానంతటా అదే మీ దగ్గరికి వస్తుంది. మీరు తొందరపడకండి, గాబరా పడకండి, ఇంకా రాలేదు అని చెప్పి ఎదురు చూడకండి. మీ బాధ్యత ఏంటి? మీరు కోరుకోవటం, ఈ నెంబర్ని రాయటం, మీకు ఎక్కడెక్కడ కావాలో అక్కడ ఉంచటం. ఉంచేశారు. 15 రోజులు పట్టచ్చు, 20 డేస్ పట్టచ్చు, 1 మంత్ పట్టచ్చు, 3 మంత్స్ పట్టచ్చు. నాకైతే 3 మంత్స్ పట్టిందండి. నేను 3 గ్రాములు బంగారంకు కోరుకున్నప్పుడు 30 గ్రాములు బంగారం నాకు రావడానికి 3 మంత్స్ పట్టింది. అలాగే డబ్బుకు కూడా అంత సమయం పట్టింది. కాబట్టి నిదానంగా రిజల్ట్ వస్తుంది, తొందరపడకండి. మీరు ఇక్కడ ఖర్చు చెయ్యలేదు, ఇన్వెస్ట్ చెయ్యలేదు. మీరు చేస్తున్నది కేవలం ఒక పేపర్ మీద ఈ నెంబర్ని రాసి ఎక్కడ కావాలో అక్కడ ఉంచేస్తున్నారు. మీకు రావాలి అనుకున్నది ఖచ్చితంగా డబల్ I triple I మీ దగ్గరికి వస్తుంది. ఎదురు చూడకండి, ఆత్రపడకండి, పెట్టేసి మర్చిపోండి, అంతే. ఎవరైతే మేము భరించలేని బాధల్లో ఉన్నామండి, మాకు సక్సెస్ అన్నదే లేదండి, మాకు లక్ కలిసి రావట్లేదండి, ఏ పని చేసినా కూడా మాడి మసైపోతుంది, అర్ధాంతరంగా ఆగిపోతుంది, బంగారాన్ని ముట్టుకున్న మట్టిలా మారిపోయే అవకాశాలు ఉన్నాయండి, కోరిన వ్యక్తి దూరం అయిపోతున్నారు, కోరిన జాబ్ దూరం అయిపోతుంది, బిజినెస్ లో గ్రోత్ లేదు, అప్పుల పాలైపోయాం, ఆర్థిక పరిస్థితులు చూస్తే అధ్వానంగా ఉన్నాయి, కోర్టు కేసులు ఉన్నాయి, మా దగ్గర ఉన్న ప్రతి ఒక్కటి కూడా తాకట్టులో ఉంది. అది ఇల్లు, భూమి, పొలాలు, ఆఖరికి ఒంటి మీద ఉన్న బంగారం కూడా తాకట్టులో పెట్టేశామండి. జనాలు నిష్కారణంగా మా మీదకి నిందలు వేస్తున్నారు, గొడవలకు వచ్చేస్తున్నారండి. జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మా జీవితమే గందరగోళంగా చిందరవందరగా ఉంది, ఏం చేయాలో అర్థం కావటం లేదండి. ఏదో ఒక మిరాకిల్ జరిగితే తప్ప మా జీవితం బాగుపడదు అని ఎదురు చూసే వాళ్ళ కోసం ఒక అద్భుతమైనటువంటి ఒక కానుక అండి. ఇది విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో, ఎంత శక్తి ఉంటుందో అంత శక్తి కలిగినటువంటి బిలీనియర్ చక్ర. ఈ బిలీనియర్ చక్ర గనుక మీ పాకెట్లో పెట్టుకుని మీ పని మీద మీరు వెళ్ళారు అంటే మీకు సొంతం అవ్వంది ఏది కూడా ఉండదు. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది. ఇన్నాళ్ళు మీ మీదికి కాళ్ళు దువ్వి గీసి గీసి గొడవలకు వచ్చే వాళ్ళు కూడా మీతో ప్రేమగా మాట్లాడతారు, చేతులు కట్టుకుని మీ దగ్గర తల వంచుతారు. కోరిన జాబ్ వస్తుంది, కోరిన వ్యక్తి దగ్గర అవుతారు, ఇంట్లో గొడవలన్నీ దూరం అవుతాయి, పెళ్లిళ్ళు జరుగుతాయి, ప్రమోషన్లు వస్తాయి, వ్యాపారంలో అభివృద్ధి ఉంటుంది.
కోరిన పదవి వస్తుంది, కోరిన ఆస్తి, కోరిన సంపద, కోరిన డబ్బు, ముఖ్యంగా లక్ కలిసి వస్తుందండి. అప్పుడు మీరు ఇప్పుడు బంగారాన్ని ముట్టుకున్నా మట్టి ఎలాగా మారుతుందని ఫీల్ అవుతున్నారో అప్పుడు మట్టిని ముట్టుకున్నా బంగారం అవుతుందన్న ఆశ్చర్యం లేదు. అంతటి అద్భుతంగా పనిచేస్తుంది ఈ బిలియనీర్ చక్ర. ఈ బిలియనీర్ చక్ర ఒక్కటి మీ దగ్గర పెట్టుకున్నారు అంటే మీరు చక్రం తిప్పుతారు. ఎవరికైనా బిలియనీర్ చక్ర కావాలి అని అనుకుంటే ఇక్కడున్న వాట్సాప్ నెంబర్కి ఒకసారి నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తిని నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు.